సింగింగ్ కాంపిటీషన్ కోసం అని చెప్పి ఒక్కొక్కరిగా వస్తూ ఉంటారనమాట. ఇటు పక్క చరణ్ ఏమో ఇంట్లోనే ఉంటాడు, హాల్లో కూర్చుని ఉంటాడనమాట. కాలికి అదంతా పట్టి అదంతా వేస్తూ ఉంటుంది కదా, అలా సోఫాలో కూర్చుని ఉంటాడు. ఇటు పక్క పల్లవి ఏమో కిచెన్లో ఉంటుంది. కిచెన్లో టీయో ఏదో పెడుతూ ఉంటుంది పొయ్యి మీద. అయితే తన పోనీ పొరపాటున గ్యాస్ మీద పడుతుంది. ఇక అది మెల్లగా అంటుకుంటుంది. అయితే పల్లవి గమనించుకోదు. మరి ఇదంతా పల్లవి ప్లాన్ ఏమో. అయితే ఇటు హాల్లో ఉన్న చరణ్ గమనిస్తాడు. ఏ పల్లవి పల్లవి మంట, నీ చున్నీ కాలిపోతుంది అని చెప్పి అంటూ ఉన్నా కూడా పల్లవికి వినిపించినట్టే అలా ఉంటుందన్నమాట. అయ్యో పల్లవికి ఏమైనా అయిపోతుందేమో అని చెప్పి కంగారులో అలా కుంటుకుంటూనే ఎగురుకుంటూ ఇక పల్లవి పల్లవి అనుకుంటూ వస్తూ ఉంటాడు. పల్లవి ఏమో అలా కిందే కూర్చుని ఉంటుందన్నమాట కిచెన్లో. ఇక ఏంటి అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే చరణ్ కుంటుకుంటూ ఎగురుకుంటూ వస్తాడనమాట పల్లవి దగ్గరికి. హే పల్లవి చూసుకోవా, చూడు నీ చున్నీ అంతా కాలిపోతుంది అని చెప్పి, నిన్ను అసలు నీకు ఇంత పరధ్యానం ఏంటి అని చెప్పి చరణ్ ఒక్కసారిగా గట్టిగా చంప మీద కొడతాడనమాట పల్లవిని. ఇక పల్లవి అలా చూస్తూ ఉంటుంది. మరి ఇది జరిగిందంతా పల్లవి ప్లానా, చరణ్కి నడకొచ్చేలాగా చేయాలని పల్లవి ఇదంతా చేసిందా, షాక్లో తెలియకుండానే చరణ్ నడుచుకుంటూ వచ్చాడా ఏంటనేది డీటెయిల్స్ తెలియాలంటే కమింగ్ ఎపిసోడ్ చూడాల్సిందే. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.